సగటు మనిషి భయాలు. భయం లేనిది ఎక్కడ? భయపడనిది ఎక్కడ? ఒక సగటు మనిషికి అన్నీ భయాలే. పుట్టగానే ఏడవకపోతే భయం, కొంతకాలానికి చిట్టిపొట్టి అడుగులు వేయకపోతే భయం, మాటలు నేర్చి ఆటలు ఆడే వయసులో పడతారని భయం, అన్నీ బాగున్నా 6 ఏళ్ల ప్రయాణికి కార్పొరేట్ స్కూళ్ల బరువు బాధ్యతల భయం, తల్లిదండ్రులకి ఫీజుల భయం, పిల్లలకి ర్యాంకుల భయం. 10 చదివి సేద తీరుదామని విశ్రమించేసరికి పారాయణ కాలేజీ వారి సారథ్యంలో 2 ఏళ్లకు నేర్పాల్సింది 6 నెలలకే నేర్పేస్తారని భయం, ఎంసెట్ ర్యాంకుల భయం, మంచి కాలేజీలో సీటు వస్తుందో రాదో భయం, చదువు పూర్తయ్యాక ఉద్యోగ భయం, ఉద్యోగం వచ్చాక ఉంటుందో ఊడుతుందో తెలియక భయం, పెళ్లి భయం, పిల్ల దొరకదని భయం, కట్నాల భయం, కానుకల భయం, ఎన్నాళ్ళు కలిసి ఉంటారో తెలియక భయం, పాపిష్టి లోకంలో స్త్రీకి భయం, పసి కందులకు భయం, అమెరికా ప్రయాణానికి వీసా భయం, వచ్చాక ట్రంప్ భయం, సాధారణ మనిషికి అధికారంటే భయం, అధికారికి రాజకీయ నాయకుడు అంటే భయం, రాజకీయ నాయకుడికి ఓట్లు కొనడానికి డబ్బులు సర్దుబాటు కావేమో అని భయం, ఎన్నికల్లో గెలిచాక దోచిన డబ్బులు దాచుకోవడానికి భయం, వృద్ధులకి చూస్తారో చూడరో అని పుత్రుల భయం, పెన్షన్ భయం. మొత్తానికి భయం లేనివాడు భాగ్యజీవుడు.